నరసన్నపేట పార్టీ కార్యాలయం పోలాకి మండలం చెల్లాయి వలస పంచాయతీ నుండి యాట్ల బసివలస మాజీ నీటి సంఘం అధ్యక్షులు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంతిరావు రామన్న 80 కుటుంబాలతో వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా ఉరజాం మాజీ ఎంపీటీసీ సభ్యులు కిల్లి మోహన్ రావు మరియు వార్డు సభ్యులు సంపతిరావు, వాసుదేవరావు, రాజు, రోణంకి తిరుపతిరావు, బొడ్డేపల్లి శ్రీనివాసరావుతో పాటు 50 కుటుంబాలు వైకాపా పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరందరికీ ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు KLN Gupta, మండల పార్టీ అధ్యక్షులు మిరియాపల్లి వెంకటప్పల నాయుడు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బైరి భాస్కర్ రావు, మాజీ ఎంపీపీ తమ్మినేని భూషణ్, మాజీ జెడ్పీటీసీ రోణంకి కృష్ణానాయుడు, మాజీ సర్పంచ్ లుకలాపు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి అలాగే వెనక్కి వెళ్ళు. తమ్ముడు వెనక్కి రా అమ్మా.
రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం.
వేణుగారు, వేణుగారు కొంచెం వెనక్కి ఉండమని, వేణుకి వెనక్కి ఉండమని అంటున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తీస్తాను.